ఇక నెక్స్ట్ చూస్తుంటే కేసీఆర్కు లీగల్ నోటీసు, అసెంబ్లీకి గైర్హాజరు కావడంపై. సో లీగల్ నోటీస్ ఇచ్చారంటే అసెంబ్లీకి, ఎందుకంటే మనం చూసినాం లాస్ట్ ఒక్కటేసారి వచ్చిన ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత, సీఎంగా ఓడిపోయిన తర్వాత, ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఒకటేసారి ఒక్కసారి అసెంబ్లీ, అది కూడా బడ్జెట్ సమావేశం, బడ్జెట్ పెడుతున్న టైంలో ఒక్కసారి వచ్చి ఇట్లా వచ్చి అట్లా వెళ్ళిపోయింది. సో అప్పటి నుంచి లేరు. ఇక చాలామంది ఇటు కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా, బీజేపీకి సంబంధించిన నాయకులు కూడా వాళ్ళందరూ ఫస్ట్ మీరు kcr గారు ఫస్ట్ మీరు రండి, ఫస్ట్ మీరు అసెంబ్లీకి రండి అని చెప్పేసి కూడా చాలా సందర్భాలు అడుగుతున్న పరిస్థితి మనం చూసాం. అయితే పంపిన Telangana ఫెడరేషన్ ఆఫ్ ఫార్మర్స్ ప్రధాన కార్యదర్శి విజయ్ పాల్ చర్యలు తీసుకోవాలని స్పీకర్కు సైతం. సో చూడాలి ఇప్పుడు స్పీకర్ ఏం చేస్తారు, ఎందుకంటే స్పీకర్ చూసుకుంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే స్పీకర్గా ఉన్నారు కాబట్టి సో ఆయన పంపిస్తారా లేకుంటే ఆయన కూడా సైలెంట్ అయితే, ఒకవేళ ఆయన సైలెంట్ అయితే మనం క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇటు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ రెండు కుమ్మక్కాయ అని చెప్పేసి. ఎందుకంటే ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో వచ్చారు కదా, సో వాళ్ళపైన వేటు వేయాలి అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ చాలా సందర్భాలు అంటుంది, హైకోర్టు కూడా చాలా సందర్భాల్లో కూడా చెప్తా ఉంది. సో వారిపైన వేటు వేయాలి, అది ఫైనల్గా స్పీకర్ చేతిలోనే ఉంది అని చెప్పేసి. కానీ స్పీకర్ మాత్రం దానిపైన నోరు మెదపడం లేదు, సేమ్ లేదు, సైలెంట్గా ఉంటా ఉన్న పరిస్థితి మనం చూస్తాం. అయితే ఇప్పుడు దీన్ని కూడా స్పీకర్కి పంపించారంటే kcr పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి. సో ఇప్పుడు స్పీకర్ ఏ పరమైన చర్యలు తీసుకుంటారు ఇప్పుడు చూడాలి. ఎందుకంటే వీళ్ళకి ఒక ఆప్షన్ అన్నారు కదా అప్పుడు గతంలో చాలా సందర్భాల్లో, ఇటు kcr ఫామ్ హౌస్ని చెల్లగొడతాం, ఫామ్ హౌస్ని కూల్చేస్తాం అది ఇది అని చెప్పి చాలా సందర్భాలు చెప్పారు కదా, జైలుకు పంపిస్తామని చెప్పారు కదా. సో అవన్నీ పక్కన పెట్టి ఫస్ట్ ఆయనకున్న ఏదైతే ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఏదైతే పదవి ఉందో ఫస్ట్ అది తీసేసేయండి. ఇప్పుడు ఆల్రెడీ గోల్ కూడా స్పీకర్ చేతిలో ఉంది కాబట్టి సో స్పీకర్ నోటీసులు పంపి దానికి సంబంధించిన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి మేము కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎమ్మెల్యేగా ప్రతిపక్ష నేతగా ఉన్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు Telangana ఫెడరేషన్ ఆఫ్ ఫార్మర్స్ ప్రధాన కార్యదర్శి విజయ్ పాల్ తరఫున లీగల్ నోటీసులు పంపినట్లు అడ్వకేట్ శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. సోమవారం దిశాతో మాట్లాడిన ఆయన అసెంబ్లీకి kcr గైర్హాజరు కావడంతో నోటీసు పంపించినట్టు వెల్లడించారు. కాగా ఆ అపోజిషన్ లీడర్గా kcr అసెంబ్లీకి తన కర్తవ్యాన్ని నెరవేర్చడం లేదని నోటీసులో పేర్కొన్నారు. ఇక ప్రజా సమస్యలపై అసెంబ్లీలో పోరాటం చేయాలన్నారు. ఇక రైతుల సమస్యలపై అసెంబ్లీలో kcr మాట్లాడకుండా ఉండడం అంటే అన్నదాతల గొంతు నొక్కివేయడం అని చెప్పేసి నోటీసులో చెప్పారు. ఇక అసెంబ్లీకి రాని కేసీఆర్పై చర్యలు తీసుకోవాలని, పదవి నుంచి ఆయన తొలగించాలని స్పీకర్ గడ్డం ప్రసాద్కు CM Revanth Reddy, deputy CM Mallu Bhatti Vikramarka, assembly general secretary నరసింహాచార్యులకు సైతం నోటీసులు పంపినట్టు తెలిపారు. ఎమ్మెల్యేగా ఎన్నికైన వారు 6 నెలలు అసెంబ్లీకి రాకుండా వేతనాలు ఏ విధంగా తీసుకుంటారు అని చెప్పేసి మిగతా 8 చూద్దాం. సో తీసుకుంటే పెన్షన్ రిమూవల్ ఆఫ్ యాక్ట్ 1953 కింద డిస్క్వాలిఫై చేయవచ్చని నోటీసులు వెల్లడించారు. కాగా kcr అసెంబ్లీ గైర్హాజరు అవుతున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTRకు నోటీసులు పంపినట్లు అడ్వకేట్ తెలిపారు. సో ఇట్లా KTRకి లీగల్ నోటీస్ పంపించారు. సో చూడాలి మనం ఏం జరుగుతుంది అంటే ఇది కూడా కేవలం వన్ డే న్యూస్గా ఉంటుందా లేకుంటే కంప్లీట్గా ఆయన పైన స్పీకర్ చర్యలు తీసుకొని kcr కూడా ఏదైతే పదవిలో ఉన్నారో ఆయన ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారో సో ఆ దాంట్లోంచి తొలగిస్తారా లేదా ఒకసారి చూడాలి మనం. ఎందుకంటే మనం చూస్తాం మొన్న kcr కూడా ఏ లక్ష మందితో 5 లక్షల మందితో మళ్ళీ పెద్ద సభ పెడతాను, లేకుంటే మేము దెబ్బ కొడితే మళ్ళీ ఎవరు అది ఇది అని చెప్పేసి వ్యాఖ్యానించారు కదా. సో ఇప్పుడు మీరు అసెంబ్లీకి వచ్చి ఏ విధంగా దెబ్బ కొడతారో అసెంబ్లీకి వచ్చి దెబ్బ కొట్టి చూపియండి అని చెప్పేసి కూడా చాలా కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, ప్రజలు కూడా చాలామంది అనుకుంటున్నారు.